నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
మరి ఆ బంగారం తీసుకున్నాడు. మరి అటువంటి మాత్రం మన ఇంటి లోపల భద్రపరిచిండు. అప్పుడు భార్యను పిలిచిండే, బామా మన బిడ్డ పుట్టిన గడియ ఎంతో మంచిది ఓ బామా, ఆడిపిల్లలంటే లక్ష్మీదేవి తోటి సమానం అంటారే బామో ఓ బామా. ఆడపిల్లలంటే కనుక లక్ష్మీదేవి తోటి సమానం అంటారు. మన బిడ్డ పుట్టినాక కొల్లు గుంటలు తోడంగానే మనకు కనుకనేమి బంగారం దొరికినమ్మా, కంటికి రేపు ఈ బిడ్డను ఆదుకోవే బామా. భార్య చేతుల్లో బిడ్డను పెట్టిండు రాజు వెంకటరెడ్డి.
అగో ఆనాడు కనుకనేమి ఆ తల్లి సత్యవ్వా మరి బిడ్డను కళ్ళ చూడబోతే గా బిడ్డ ఎంత ముద్దు కనబడుతున్నదవ్వా. బిడ్డ నీ రూపం ఎంత ముద్దు ఉన్నది బిడ్డో. ఉంగ్ర వేటికలు చంద్రపు పెదవులు కళ్ళే కలవరేకులు చెంపలే చికుడద్దాలు పెదవులే వాలిపోయిన దొండ బలములమ్మ. అందరి ముక్కులేమో శివుని ముక్కులు చింతగా తొక్కులు. అగో శివుని ముక్కు చింతగా తొక్కులు పెడతాను. నా బిడ్డమో ముక్కు కనుకనేమి ఎంత ముద్దు ఉన్నది, రామచిలుక ముక్కోలే ఉన్నది నా బిడ్డ ముక్కు. తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. ఆ చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు. బుడి బుడి నడకల తప్ప కడుగులే తరగని మాన్యాలు. పిటపట పలుకుల ముత్తు మాటలే మోచన కావ్యాలు. ఈ ఏడుగురు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ పుట్టింది, నాకేంది మహారాజు అని చెప్పి ఆ తల్లి సత్యవ్వ సంబరపడంగా అగో బిడ్డ పుట్టి ఆనాడికి 3 రోజుల కాలం కడుతున్నదమ్మా. మూడవ నాడు మురుగు మైల వాపుకున్నది. 3 2 5వ నాడు వంట నీళ్ళు పోసుకుంటున్నదమ్మా. లాలా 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 లాలా.
ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవే, ఎండా కత్తె బిడ్డ నువ్వు కరిగిపోతావో. ఆయన నాకు బిడ్డ పుట్టిందా అని వాళ్ళ అమ్మమ్మ వచ్చింది, గద్దె మీద కూర్చున్నది.
ఏదమ్మమ్మ
అమ్మమ్మ చేతిలో పెట్టాలి, లేకపోతే అమ్మమ్మ ఎంత బాధపడుతుందో. బిడ్డ నా వదిన ఉన్నది కానీ 21కి మాత్రం వేస్తా, నా బిడ్డకు ముడ్డి వలుసు బతుకస్తావా?
ముడిగొలుసు
ఏం
ఓ పిచ్చి మొక్కదానా,
పట్టుకొస్తావు?
ఓ
ముడ్డి కొలుసా పట్ట కొలుసులే.
మనవరాలకు ముడిగొలుసు పట్టుకొస్తావా? నువ్వే అంటే పట్టుకొస్తా అని
ఆయన అమ్మమ్మ చేతిలో పెట్టినాక పాపమ్మ ముక్కిటు మూతిటి పెట్టింది.
ఆ పెట్టబోతుకుంటుందా మరి?
ఇక పాపమ్మ చేతిలో పెట్టకపోతే పాపమ్మ ఎంత బాధపడుతుందో. ఆయన మనరాలు లేని పాపమ్మ చేతిలో పెట్టింది కానీ మరి నా బిడ్డకు 21 పండుగ చేస్తా, ఏం పట్టుకొస్తావు నా బిడ్డకు?
ఆమె చేస్తుందో
పండగ నీ కూడా నువ్వుకుంటుందా?
అక్కడ చూడు, అక్కడే పట్టుకొస్తా మరి గొలుసు ఎత్తుకని బంగారు గొలుసు.
నీ కూడా నువ్వుకుంటుందా? అన్నం పెడతా నీ కూడా నీకు 20 పడగొలుసు పెడతావు నువ్వు. అయ్యా లాలా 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 లాలా. అమ్మమ్మ అవి అందుకొరకే అన్నరవ్వలారా, అన్నలకు సరిలోడా అక్క చెల్లెళ్ళు ఉండాలి, అక్క చెల్లెలు సరిలోడా అన్నదమ్ములు ఉండాలన్నట. అన్నదమ్ములు ఉండి ఏదో పెడతారు ఏమో చేస్తారని కాదవ్వలారా. అక్క చెల్లెలు కాపు తెచ్చినప్పుడు అన్నదమ్ములతోని చెప్పుకుంటారాట, అన్నదమ్ముల కాపు తెచ్చినాడు అక్క చెల్లెలతో చెప్పుకుంటారాట. అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కథ బిడ్డ నువ్వు అల్లి పోతావో. అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజస్సు మీద ఉంటదాట, నిండు కళ మీద కనబడుతుందాట. ఇక చీకట్ల పుట్టినోళ్ళ మోకాలంతా మబ్బు మబ్బు పాడైతాయట.
మరి వాళ్ళని ఎట్లా ఏర్పాటు చేయాలి, ఎట్లా గుర్తుపట్టాలి?
వాళ్ళను చీకట్ల పుట్టినోళ్ళు ఎట్లా ఏర్పాటు చేయాలంటే వాళ్ళు గిట్లా కథకాడి కచ్చుడితోటే 11ంటికే వాళ్ళ కూర్పట్లు వస్తాయట.
ఎట్లా?
ఇక కూర్పట్లు వచ్చి కూర్పట్లు కుక్కి కుక్కి ఇంటికి పోతారట చీకట్ల పుట్టినోళ్ళు. 11 11 కాదేవి దేవుడు 21 రోజురా. 11 11 21 రోజు దగ్గరికి వచ్చినప్పుడు ఆ తల్లి సత్యం అనుకున్నది, పేరు లేని నా బిడ్డ మగని ఎట్లా ఊడాలి, పేరు లేని నా బిడ్డ ఎట్లా పిలవాలి, రావే రావేంటే నా బిడ్డ రావైపోతుంది కావచ్చు, పోవే పోవేంటే నా బిడ్డ పోరైపోతుంది కావచ్చు. అవో చిన్నప్పుడు మనం ముద్దుకు చిట్టి చిట్టి అని పిలిచేది ఉంటే పెద్ద పెరిగి పెళ్ళైనా కూడా చిట్టి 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 అక్కే అంటారు. చిన్నప్పుడు మనం ముద్దుకు బుజ్జి బుజ్జి అని పిలిచేది ఉంటే రేపు రేపటి కల్లా పెద్ద పెరిగి ఇట్లా ముసళ్ళు అయినా కానీ బుజ్జి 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 అక్కే అంటారు. భట్టు బ్రాహ్మణ పిలిపించి పేరు పెట్టుకోవాలని సత్యమ్మా.
అప్పుడు చూడు ఆ బ్రాహ్మణులకు మొదలు చేసినప్పుడు భట్టు బ్రాహ్మణులు బయలుదేరి రాజుగారింటికి వచ్చిందేనావా. రాజుగారింటికి వచ్చి రాజారాజు వెంకటరెడ్డి కళ్ళ చూశానమ్మా. మరి వచ్చిన భట్టు బ్రాహ్మణుల కూర్చున్న కురిసి వేసిన వర్గం మీద వేసిందమ్మా. మరి వచ్చిన భట్టు బ్రాహ్మణులు కూర్చున్న కూర్చున్న రాజారాజు వెంకటరెడ్డి ఏమన్నాడయ్యా? అయ్యా బ్రాహ్మణులారు, నాకు ఏడుగురు కొడుకులు పుట్టినాక నాకు లేక లేక ఒకగాను ఒక బిడ్డ పుట్టిందయ్యా. నా బిడ్డ మాత్రం కీడు పుట్టిన మేలు పుట్టిన నాయన. అయ్యో తిథులు మాత్రం నా నా బిడ్డ పేరు కట్టుండే నాయన. మరి పట్టు బ్రాహ్మణులు పంచాంగం చూడవడ్డా. అయ్యయ్యో రాజ వెంకరెడ్డి ఓ తల్లి సత్యమని బిడ్డ పేరు పెడతామన్నారమ్మా. గీట గీట కింద
పైన బల్ల జడలో టుంగుటియాల
మీద పారాటాకుల మీద బయట కోతల కింద
టుంగుటియాల.
కొడుకులు లేరా అని కొడుకు రత్న కొడుకు సంతానమే తుంగుటియ్యాలో, కొడుకుల సంతానమే తుంగుటియ్యాలో. బలారి లేరా అని బంగారు బంగారు గురులు అంతనా తుంగుటియ్యాలో, బంగారు గురులు అంతనా తుంగుటియ్యాలో. ఊరూరు బ్రాహ్మణుల ఊర పారలు విడిచి బాలలకు బలవడిగర తుంగుటియ్యాలో, నా బిడ్డ పేరు పెట్టరే తుంగుటియ్యాలో. మరి భట్టు బ్రాహ్మణులుగా బిడ్డ పేరు ఏమంట పేరు పెట్టవట్టేనా? అయ్యో బిడ్డ పేరు పెడతామన్నారు రామ రామ. ఆ భట్టు బ్రాహ్మణులు రామ రామ. ఏమంటా పేరులల్లా పెట్టవట్టేనా? నీ యొక్క బిడ్డ పేరుగా రామ రామ. ఆడబిడ్డ అంజవ్వ అన్నారు రామ రామ. నీ బిడ్డ పేరు మాత్రం ఆడబిడ్డ అంజవ్వ పేరు పెట్టినారు. అయ్యో పేరు పెట్టిన బ్రాహ్మణులకు రాజారాజా
గోవుదానమిచ్చే
ఎక్కడి బ్రాహ్మణులు అక్కడెళ్ళి పాయే.
అమ్మవారు సత్యవతి రామ రామ. నా బిడ్డను సాదుకోవాలి, సాదుకొని సవరించి పెంచి పెద్దదాన్ని పేరు తెచ్చుకోవాలనుకున్నది. బిడ్డను చేత పట్టింది సత్యవ్వ. అయ్యా అమ్మరండి దాసిలారా దాసిలారా, అయ్యా అమ్మరండి దాసిలారా దాసిలారా, నాదాసి బిడ్డలారా బిడ్డలారా, నాదాసి బిడ్డలారా బిడ్డలారా, అమ్మో దాసిలారా, ఇవాళ కనుక ఏమి చూసినావా నా బిడ్డ పేరు మీద బంగారు తొట్టులు కట్టరమ్మా. దాసి దాసి
ఓ దొరసాని, ఓ దొరసాని, ఏం దాసేవా?
ఏందా ఊకెళ్తాను?
దాసి దాసి దాసి, ఏం దాసురవ్వా? నీ దాసుడు చల్లగుండా. ఓ బీరోల దాసినవా, ఓ సందుల దాసినవా, ఓ ట్రంకు పెట్టెల దాసినవా, ఓ బల్ల కింద దాసినవా, ఓ బ్యాగుల దాసినవా? ఏం దాసురవా? మాకు పేర్లేవా అనవ్వా?
సరే బిడ్డ, మరి నీ పేరేం పేరే?
మరి
నా పేరా గిలాసల సులోచన అంటారు.
అవో అసలు ఎందుకు నీ పేరు మరి?
నా పేరు గిలాసులకి ఎందుకు ఏందంటున్నావా? వెనకట ఫంక్షన్లు జరిగిన కాడ, ప్రబోధనం జరిగిన కాడ స్టీల్ పళ్ళాలు ఉండేది, స్టీల్ గ్లాసులు ఉండేది.
నిజమేనే.
సాకలకైతే కడిగి కడిగి అట్ట వచ్చేది.
ఏ సాగలు కడవకుండా తోమి వరకే గుంజుకపోయేది.
వీళ్ళు గుంజుకొని మళ్ళీ కడుక్కొని తినేది. అలాంటప్పుడు నేనేం చేసిన, ప్రతి ఫంక్షన్ కాడికి పోయేదవ్వా. పోయిన కాడ ఏం చేసేది, అన్నం తినేటప్పుడు అన్నం తినకుంటా స్టీల్ గ్లాస్ ఎట్టయితే దొరకాలని ఆ అన్నం ఓ బుక్క తిన్ననా ఆడి పోయేది.
మళ్ళీ
ఆ బేసని ఆ బల్ల మీద ఉన్న ఆ గిలాసుతో నీళ్లు తాగేది.
బల్ల మీద
ఆ గిలాసు తీసుకుని ఓయిలేసుకునేది.
ఏది గిలాసనా? ఎందుకు మరి?
ఇట్లా గిలాసు ఓయిలేసుకొని తినుడైపోయే వరకు 10 గిలాసులు ఓయిలేసుకునేది.
బాబుకు బుక్క నీళ్ళు తాగేది, బాబుకు దండం
అట్లా కొన్ని ప్రబోధనాలకు వెళ్ళదీసిన.
ఊళ్ళే.
ఇక ఓనాడు ఒకడు కనిపెట్టిండు నల్లసీనాస్ అంటోడు.
అబ్బో ఆయన చిన్న ఆసామి కాదు, ఆయన కనిపెట్టు.
అని పెడతాడు.
నల్లసీనన్న అంటోడు కనిపెట్టిండు. ఇది ఏందో తిని ఒళ్ళె ఆగి తుప్పున్నది ఏంటిది అని వచ్చిండా. ఒక్కసారి గిట్ల దులిపిండవ్వా, ఉన్న గిలాసులని బల్ల బల్ల కింద పడ్డాయి.
ఇది
ఆ కాడ నుంచి ఏ ఫంక్షన్ కాడికి పోయినా గిలాసుల సులోచన వత్తాందులో అని చెప్పుకుంటారు.
చదువుకుంటారు వీళ్ళు ఇక్కడ.
అయితే అంపులున్న బోళ్ళని సిత్తులు ఎక్కారు ఇక.
వాళ్ళు చదువుకుంటారు. సిక్కులు ఎక్కేదిగా గిలాసుల సులోచన అనగానే ఆ కాడ నుంచి నా పేరు గిలాసుల సులోచన అయింది.
కానీ బిడ్డ, ఓ నీ పేరు గిలాసుల సులోచన, మరి నీ పేరు ఏం పేరే?
నా పేరు పుల్లగుచ్చు రాములచ్చు.
ఏంది?
పుల్లగుచ్చు
పుల్లగుచ్చు రాములచ్చు.
ఓ పిల్ల ఎట్లా కూర్చోమంటున్నా?
గుచ్చుడు కాదు, మా ఇంటి పేరేమో పుల్లగుచ్చుల్లో, ఇక నా పేరేమో రాములచ్చు.
మా ఇంటి పేరేమో పుల్లగుచ్చు రామలచ్చు.
ఓ రెండు కలిపి అంటాను.
రెండు కలిపి కొడితే గట్ల అవుతుంది.
కానీ బిడ్డ నిన్ను చూడబోతే కొంచెం ముద్దుగా అనిపిస్తుంది, కొంచెం గౌరవం. ఎందుకంటే నువ్వు కొంచెం అనుభవస్తాను ఉన్నావు, ఎందుకంటే ఓపికతోటి ఇవాళ నాకు ఇటు పంపించినావు. ఇవాళ ఒక మంచి పాట పాడు బిడ్డ నువ్వు.
ఇగో నేను నలుగురితో పోయి రాలే, నాకు 4 పాటలు రావు.
ఒకటి వాడే.
అదైతే నలుగురితో వచ్చింది. నాకు రికం లేదు.
దానికి ఇరికాలేదు ఇక
నాకు రికార్డు అని లంజముండ నలుగురు 90 వచ్చిందంటే ఏమనుకుంటారు చూసేటోళ్ళంతా?
ఆహా, నేను గట్ల అన్నానే, ఎక్కడికో పోతా ఒక్క మాట అంటేనే నలుగుట్ల మాట్లాడిన దాని అంటన్నా.
మరి ఆగో మరి
బరాబరే.
మరి ఈ ముచ్చట ఆ ముచ్చట మా చీరల బాబు వెళ్తే ఈ పంట రాము రాము చేస్తాడు, ఇడుపుగా ఇస్తాడు ఆయన.
ఇడుపుగానే ఇస్తారు, ఇడుపుగానే ఇస్తారు.
నలుగురు 90 వచ్చినామంటే
నలుగురిట్లో పెద్ద మనిషి అన్నట్టు.
పెద్ద మనిషి ఒక్క పాట పాడన్నా.
కానీ బిడ్డ ఒక పాట పాడే నువ్వు కానీ ఆగేది దాచి. కానీ నా బిడ్డ బాగా ఎడుతుంది, మీరు ఉయ్యాల ఊపవాడు తిరుగుతాగానే నా బిడ్డను ఎడిదిక్కు తల వేసి పండ పెట్టాలి,
అట్టి ఊపకే పొల్ల కడుపు వస్తుంది.
ఎడిదిక్కు తల వేసి పండ పెట్టాలి.
ఓ నీ బిడ్డను పనివాడి దిక్కు తలా వేసి పండబెట్టు, పంది బలిసినట్టు.
గట్ల కాదే, గట్ల కాదే, పనవడి దిక్కు తల వేసి పండ పెడితే పంది పంచిన.
ఓ ఎటు చూస్తాను?
ఓ రావాలచ్చు నలుసుకో దెబ్బ చెప్ప.
అవి నలుచుకోకపోతే ఇదేమన్నా సూదారా?
ఏమైతుంది రా నడుచుకోపోతే?
ఏమైతుందిరా?
గడ్డ కడుతుంది.
గడ్డ కట్టేందుకు ఇదేమన్నా సూదారా?
గడ్డగట్టేదైనా సూదారా?
అరే సూర్య అంటే మొన్న గిట్టే నా పెళ్ళాన్ని దెబ్బ కొట్టినా, అది దిక్కువలే పోయి అది నలుచుకోలే. నలుచుకోపోయే వరకు గడ్డ కట్టింది. గడ్డ కట్టినాక దాన్ని ఏం చేసిన దవాఖానకు హనుమకొండ దవాఖాన కొట్టినా.
దవాఖాన కొట్టిండు దాన్ని.
దవాఖాన కొడితే గడ్డ ఏం చేసారు వాళ్ళు ఆపరేషన్ చేసి గడ్డ గడ్డ తీసి పారేసినట్టు.
ఒరి పిచ్చి లాంటి కొడుక, పెళ్ళాన్ని కొడతారా? పెళ్ళాన్ని కొట్టినోడు పేరు కత్తంటారా? పెళ్ళాన్ని కొడితే మళ్ళా కొడతారా? పెళ్ళాన్ని కొడితే పెంటను కొట్టినట్టు. అవ్వని కొట్టినోడు దండిగా పేరేస్తాడు. కొడతగా అవ్వని కొట్టు, గా అయ్యను కొట్టు, అన్నదమ్ముల కొట్టు, అక్కయ్యల కొట్టు,
అయ్యను కొట్టు, అన్నదమ్ముల కొట్టు, అక్కయ్యల కొట్టు.
ఓ నీ బాంచర్ రావాల మంచిగా చెప్తాను ముచ్చట.
మస్తు పేరు కత్తావు.
రేపటి నుంచి అదే పని చేస్తా.
మరి గట్లా
కానీ బిడ్డ ఇగో దీనికి అడిగి తెలియదు, నువ్వు చెప్పమ్మా.
అవ్వా ఎడదిక్కు తల వేసి పండబెట్టమంటావా?
ఎటు తిరిగి తల వేసి
ఉత్తరం దిక్కు తల వేసి పండబెట్టి ఉడుంబాల్సిన బతుంది బిడ్డ.
ఉత్తరం ఉడుము పట్టిన బాధ్యత బిడ్డ. మీకు ఎడదీకు తల వేసి పంట పెట్టాలనో మీకు తెలియదు. మీకు కనలేదు, కని పెంచలేదు.
నాకే
దాన ధర్మం చెయ్యకుండానో దాసి దక్షిణం తల వేసి పంట పెట్టాలంటారమ్మా దాసి.
సూపర్.
ఒక పాట వాడకి ఇప్పుడు అన్న దయ్యనే ఒక పాట వాడే, ఒక పాట వాడు.
దీని వాడు వాడికి మంచిగా వాడుతుంది. ఓ
ఓ ఓ దొరసాని, ఇగో నేను పాట పాడతా గానీ నాకు అనుకున్నట్టు నేను పాట పాడితే నాకు మంచి షాపింగ్ తీసుకుపోయి మంచి డ్రెస్ కొనియాలి.
డ్రెస్ పెట్టియాలి.
కానీ బిడ్డ నువ్వు మంచి పాట వాడేది ఉంటే నల్లసీనను తీసుకొని వరంగల్ తీసుకుపోయి మంచి షాపింగ్ చేయించి
నెంబర్ వన్ షాప్ ఉన్నది.
ఆడ petrol bunk number shopping mall కదా, One shopping mall కింద ఆపు మీద పుల్లు మంచి.
One shopping mall.
ఓ అవ్వ అద్దు, దానికి అద్దు, దాని కింద ఆపద్దు, దాన్ని కూర్చుంటే రేవు లేదు, ఎక్కడ పడితే అక్కడ నడుపులో కూర్చుంటుంది.
ఎందుకు ఎందుకు?
వా నాకు ఆపు లంగా గది అద్దు కానీ నాకు ఒకటి మంచి ముడ్డి పెట్టి.
ఓ రాజా ఇవాళ లేదా బుడ్డి?
మిడ్డి మిడ్డి
కాదురా మిడ్డి, మిడ్డి కాదు మిడ్డి పాట.
సరే బిడ్డ ఒక పాట అయితే వాడు.
ఓ డోలు కొట్టే రాజ్బాబా,
డోర్ మంచి కొట్టు.
ఇక నువ్వు డోలు మంచిగా కొట్టు.
నువ్వు దగ్గర దంచుకుంటా.
ఓ సిలాంజ కొడుక, నేను సెల్లనైతే కాదురా.
డోలు కొట్టే వారికే
నువ్వు డోలు కొట్టే వరకు నీ రెక్కలు తెల్ల అవుతాను, నువ్వు నన్ను ఎక్కడ దంచుతావురా?
ఏ నిన్ను కొడతా డోలు కొడతా.
ఇంటి పోయి మీ అక్కని అడుగుపో, ఇంటి పోయి మీ అక్కని అడుగుపో చేస్తుంది.
డోలు ఎక్కి కొడతా నువ్వు. పాడు.
మంచిగా కొట్టు. నా ముక్కు కోసి మూడొద్దులాయ మా వల్ల విలువాను బావా,
బాబా మా వల్ల
ముక్కు కోసి మూడొద్దులాయ మా వల్ల రమ్మాను బావా, మా వల్ల రమ్మాను.
మా వాళ్ళత్తే మరింత కొత్తరు ఆటే బొమ్మాను వాళ్ళ మర్లే బొమ్మాను.
మా వాళ్ళు వస్తే మరి
మరింత కొత్తరు ఆటే బొమ్మాను బావ మర్లే బొమ్మాను. ఏటి ఒడ్డున యారాలున్నది ఏడ్చి బొమ్మాను దాన్ని తూడ్చి బొమ్మాను. అదైతేంది నేనైతేంది బాయిల పడవాను బావ సెర్ల పడవాను.
ఏ ఏ పోయి పో మళ్ళీ.
పోతే పో మళ్ళీ ఇట్లా వచ్చావు. ఏం కావాలి సార్ ఒకటే కొట్టుడు కొట్టవాడికి.
ఏం పాటలే కదేనా పాటలు?
అవు గవేనా అంటే మేము సుద్దరోళ్ళం, సుద్దరోళ్ళకి వచ్చే పాటలే గవి.
సుద్దరి కులం అర్ధ కులం అన్నట్టు మా పాటలు దగ్గర దగ్గరే ఉంటాయి అవ్వ. కన్న తల్లి పాట వాడాలి, కడమళ్ళు మెచ్చాలి.
అని బిడ్డ దాసులారా, మీరు కనలేదు, కనిపించలేదు, కట్ట సుఖం మీకు తెలియదమ్మా. నా బిడ్డ అంజమ్మ పేరు మీద నేనే పాట పాడుకుంటాను అనుకోని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.